చంచలమ్మ అయితే పంతులు గారు పెళ్ళి ఆపండి అని అయితే అంటూ ఉంటుంది. ఇంకా ముహూర్తానికి ఎంత టైం ఉందంటే పావుగంట ఉంది అని అంటూ ఉంటాడు పంతులు. ఇక కౌశల్ సింధూర వాళ్ళైతే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటారు. చంచలమ్మ ఏంటి పెళ్ళి ఆపింది అని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక కౌశల్ నువ్వు రా నాతో అని అయితే అంటూ ఉంటుంది. ఇక కౌశల్ అయితే ఆ మాటకి షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఏంటి చంచలమ్మ ఎలాంటి నిర్ణయం తీసుకుంది, ఏం చేయబోతుంది అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక చంచలమ్మ కౌశల్ వీళ్ళందరూ అయితే బయటకు వెళ్తూ ఉంటారు. అలా బయటకు వెళ్తున్న వాళ్ళ కాస్త చూసి షాక్ అవుతూ ఉంటుంది సింధూర. ఇక చంటి నువ్వు కూడా రా నాతో అనేది అంటూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ బయటకు వెళ్తూ ఉంటారు. బస్వా అని గట్టి పిలగానే బస్వా కూడా అక్కడికి వస్తూ ఉంటాడు. రాగానే వీళ్ళందరూ కారు మీద అయితే వెళ్తూ ఉంటారు. అదంతా చూసి వీళ్ళంతా షాక్ అవుతూ ఉంటారు. చంచలమ్మ ఏంటి పెళ్ళి అవుతుంటే మధ్యలో కౌశల్ని తీసుకుని ఎక్కడికి వెళ్తుంది, ఏం చేయబోతుంది అని అయితే షాక్ అవుతూ ఉంటారు. ఇక సింధూర అయితే అత్తమ్మ ఏం చేయబోతుంది, అత్తమ్మ అసలు చంటిని కౌశల్ని వీళ్ళందరినీ తీసుకుని ఎక్కడికి వెళ్తుంది, ఏదైనా జరుగుతుందా, ఏదైనా తెలిసిందా అని అయితే సతమతం అవుతూ ఉంటుంది సింధూర. ఇక చంచలమ్మ అయితే వాళ్ళ అందరినీ తీసుకొని కార్లో అయితే వెళ్తూ ఉంటుంది. అదంతా చూసి అందరూ షాక్ అవుతూ ఉంటారు. చంచలమ్మ ఏం చేయబోతుందో అసలు ఏం అర్థం అవడం లేదు అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు అందరూ.